గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 66వ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పించుము. సర్వశక్తిమంతుడను సర్వాధారుడను పరమాత్మను అయిన నన్నే శరణుజొచ్చుము, అంటే శరణాగతి చేయి. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తుడను కావించెదను, నీవు శోకింపకము. ఇది ఈ శ్లోకానికి తాత్పర్యము. ఈ శ్లోకాన్ని చరమ శ్లోకం అని కూడా అంటారనమాట. పరమాత్మ భగవద్గీతలో బోధించిన ఈ జ్ఞానం, భక్తి, వైరాగ్యము ఇవన్నీ ఏమైతే ఉన్నాయో కంప్లీట్ జ్ఞానంలో స్వామి చివరిసారిగా చెప్పిన శ్లోకం ఇది. ఈ అధ్యాయం చివరి అధ్యాయంలో ఉండే 78 శ్లోకాలలో ఈరోజు మనం చెప్పుకుంటుంది 66వ శ్లోకము చర్మ శ్లోకం అంటారు. ఇక ఆ తర్వాత 12 శ్లోకాలు ఉన్నాయి. ఈ 12 శ్లోకాలలోనూ స్వామి భగవద్గీత విశేషం గురించి, మహాత్మం గురించి చెప్పడం జరుగుతుంది. అర్జునుడు తనకున్న శోకము, దుఃఖము, సంశయాలు అవన్నీ కూడా పోయి అత్యంత ఉత్సాహపూర్వకంగా భగవద్గీత తనకు అర్థమైందని, ఎలా అర్థమైంది వివరించే ఉంటాయి. తర్వాత చివరిగా గీతా మహత్వం ఉంటుంది. ఈ 12 శ్లోకాలు కూడా అయిపోయిన తర్వాత భగవద్గీత సుసంపన్నం అవుతుంది. భగవత్ కృప ఉంటే మరలా మనం చక్కగా భగవద్గీత మొదటి నుండి ప్రారంభం చేసుకుందాం. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఈ సర్వధర్మాన్ పరిత్యజ్య అనే చర్మ శ్లోకం ఏదైతే ఉంటుందో ఇది మంత్రము అంటారు ఈ శ్లోకాన్ని. ఒకటి అష్టాక్షరి, రెండు ద్వయము, మూడు చర్మ మంత్రం. ఈ మూడు మంత్రాలు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న సాధకులు లేదా విష్ణు భక్తులు జపం చేసుకుంటూ ఉంటారు. ప్రతిరోజు కూడా అనుసంధానం చేసుకుంటారు. ఈ సర్వధర్మాన్ పరిత్యజ్య శ్లోకంలో స్వామి ఏదైతే చేయమని చెప్పారో అదే విష్ణు భక్తులందరూ కూడా చేస్తారు. దీనికి అతిరిక్తంగా తద్విరుద్ధంగా కలలో కూడా ప్రవర్తించడానికి వీల్లేదు. ఇంతకీ స్వామి సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకంలో ఏం చెప్పారు? సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పింపుము. ఇంట్లో మహిళలు గిన్నెలు తోమడం దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వందల వేల కోట్ల బిలియన్ డాలర్స్ ఇవన్నీ కూడా సంపాదించే వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ చిన్నదైనా పెద్దదైనా వారి వారి కర్తవ్య కర్మ ఏదైతే ఉందో దాన్ని భగవంతుడికి సమర్పించారట. భగవంతుడికి ఎలా సమర్పిస్తారు? నేను చేశాను, నాది, నేను గంగా చేయగలిగాను అని మన సొంత వ్యక్తిగతమైన కీర్తి ప్రతిష్టలు, మన పేరు బాగా అందరూ చెప్పుకోవాలని, గొప్ప కీర్తి ప్రతిష్టలు మనకొచ్చి బిరుదులు, సన్మానాలు, సత్కారాలు అందుకోవాలని ఒక ఉపలాటంతో చేయడం వలన వాళ్ళల్లో గర్వము, అభిమానము, రాగం పెరుగుతుంది. అది కాకుండా భగవత్ ప్రాప్తి కోసం చేస్తున్నాను, భగవత్ ప్రీత్యర్థం చేస్తున్నాను అనే ఒక భావజాలంతో కర్మలు ఆచరించడం వలన పాపాలు ఈ ఎవరైతే ఈ కర్మ చేస్తారో కర్తకి అంటకుండా ఉంటాయి. వీటి గురించి మనం bhagavadgita పొడుగునా చెప్పుకున్నాం. భగవత్ ప్రీత్యర్థము, భగవత్ ప్రాప్తి కోసం కర్మ చేసే వాళ్ళు ఆ కర్మను ధర్మ మార్గంలో చేస్తారు తప్ప అధర్మానికి, అవినీతికి, అన్యాయానికి లోనై చెయ్యరు. భగవత్ ప్రీతి కోసం చేసే పని ఏదైనా సరే అధర్మంతో చేస్తారు చెప్పండి. కాబట్టి వాళ్ళకంతా కూడా ఆ లైన్, ఆ జీవితం అంతా కూడా నిష్కపటంగా శుద్ధంగా సాగుతూ ఉంటుంది. తద్వారా వారికి పాపాలు అంటావు. రెండోది, ఎట్టి పరిస్థితుల్లో గర్వము, అభిమానము, దురభిమానము తలకెక్కకుండా ఉంటాయి. ఎందుకంటే నేను నాది, నేను గంగా చేశాను అనేది కదా. భగవత్ ప్రీత్యర్థం చేసి భగవంతుడికి సమర్పించడం వలన ఇహ నీతి ఎలా అవుతుంది? కాబట్టి ఈ విధంగా పనులు చేసుకుంటూ పోయే సాధకులకి ఎప్పటికీ కూడా ఈ ఇంద్రియాలు ప్రకోపించడము, నేను నాది అనే గర్వము, పొగరు, అభిమానము తలకెక్కడము ఇవేమీ లేకుండా చాలా సాత్వికంగా, సరళంగా వాళ్ళ జీవనం ఉంటుంది. అలాగే ఈ కర్మ భగవంతుడికి సమర్పించడం వల్ల, భగవత్ ప్రీత్యర్థము చేయడం వలన ఏమవుతుందంటే ఆ ఫలితం కూడా భగవంతుడిదే, మంది కాదు. కాబట్టి ఒకవేళ ఆ చేసిన పనికి సఫలీకృతం అవ్వకపోయినా కూడా మనం బాధపడం. ఎందుకంటే ఫలితం ఆయన మీదే, సంబంధి కాదు ఫలితం. ఫలితం ఆయన మీద వేయడం వల్ల ఇంకేం జరుగుతుందంటే ఇచ్చేవాడు భగవంతుడేనాటికైనా ఆయనది పెద్ద చెయ్యి. నీకు 10 రూపాయలు రావాల్సిన చోట భగవంతుడు ఇచ్చే నాటికి 1000 రూపాయలు ఇచ్చినట్టుగా చేస్తాడండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. నీవు చేస్తే చేసినంత సఫలీకృతం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, నష్టం రావచ్చు. లేదంటే ఒకవేళ సఫలీకృతమైన నేను గంగా సాధించాలో గర్వం నీలో పెరిగి ఏదో ఒక నాటికి నువ్వు మళ్ళీ డౌన్ అయిపోవచ్చు, దిగజారిపోవచ్చు. కానీ భగవత్పరంగా కర్మ చేయడం వలన నీకు ఆ ఫలితం మీద ఆసక్తి ఉండదు. కాబట్టి ఫలితం భగవంతుడి దగ్గర ఉంది కాబట్టి ఏనాటికి నీకు ఇస్తే మంచి జరుగుతుందో ఆనాటికి నీకు ఆయన అధికంగా ఇస్తాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సమస్త కర్తవ్య కర్మలు ఏం చేశావో మంచిగా చేసి నాకు సమర్పించు, కృష్ణార్పణమని నాకు వదిలే, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్తున్నాడు స్వామి చర్మశ్లోకంలో. అలాగే సర్వశక్తి మంతుడను, సర్వాధారుడను, పరమాత్మను అయిన నన్నే శరణాగతి చేయుము. మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతి. విష్ణు సహస్రనామంలో చదువుకుంటాం మనం. భగవంతుడే ఒక పెద్ద మహాశక్తి, సర్వశక్తిమంతుడని నేను అని ఆయన చెప్తున్నాడు ఆల్రెడీ. నేనే ఒక మహాశక్తిని, మహాశక్తివంతుడను, సర్వశక్తిమంతుడను, అలాగే సర్వాధారుడను, సర్వానికి మొత్తానికి ఆధారభూతుడైన ఏకమాత్రపు ఆధారాన్ని నేనని చెప్తున్నాడు పరమాత్మ. గోవర్ధనం ఎత్తి చిటికని వేలి మీద పెట్టుకున్న పరమాత్మ గోవర్ధన పర్వతానికి ఆధారం ఏమిటి? గోవర్ధన పర్వతానికి ఆధారం పరమాత్మ 6 ఏళ్ల పిల్లవాడి ఎడమ చేతి వేలి చిటికెన వేలిపై నుండే గోరు కొన. దేనికి ఆధారం? పర్వతానికి ఆధారం. భగవంతుడు దేనికి ఆధారము? ఈ సమస్త చరాచర సృష్టి సమస్త బ్రహ్మాండాలకి కూడా ఏకమాత్రము ఆధారం ఆయన. ఆయన నిలిపి ఉంచుతున్నాడు ఈ బ్రహ్మాండాలన్నీ కూడా తనలో. ఈ విషయం ఏమాత్రము కూడా 1% కూడా డౌట్ లేకుండా భక్తులు పట్టుకోవాలి, వాళ్ళే తరించగలుగుతారు. ఇలాంటి పరమాత్మను పట్టుకొని ఈయన లోపల ఎవరో ఇంకొక అమ్మవారు ఉండటం వల్ల ఈయన ఈ పని చేయగలిగాడండి, ఆయన లోపల ఆ అమ్మవారు ఉండటం వలన ఈయనకి ఈ శక్తి కలిగింది, ఇవన్నీ కూడా భగవద్గీతకు పరమాత్మ వాణికి విరుద్ధము గనుక భగవద్గీతని ఆరాధించేవారు, పరమాత్మను ఆరాధించేవారు, భగవద్గీతను నమ్మేవారు ఇలాంటి ఏ ప్రచారాలు ఇతర రకరకాల పురాణాలు ఉపపురాణాల్లో ఉన్నా సరే నమ్మరు. భగవంతుడు తనకు తానే నేను స్వయం శక్తివంతుడని సర్వాధారుడని అనేసి చెప్పుకుంటుంటే ఇంకెవరో స్వామితో భగవద్గీత చెప్పిందని ఒకరు, ఈ లోపల ఏదో శక్తి ఉండి ఎన్ని చేపిస్తుందని ఒకరు, ఇలాగా రకరకాలుగా చెప్తున్నారు. ఇతర ఏ రకమైన శక్తి పరమాత్మలో ఉండదు. పరమాత్ముడే ఒక మహాశక్తి. ఆ విషయం భగవద్గీతలో స్వామి స్పష్టంగా ఎన్నో చోట్ల చెప్పాడు. దీనిని నమ్మడం వల్లనే మనకు పరమ ప్రయోజనం కలగాపులకంగా కలగొర గంప చేసేయడం వలన ఎప్పటికీ మనకి ప్రయోజనము కలగదు. ఒక సందేహంతో మిగిలిపోతుంది మన జీవితం అనేది సాధకులు గుర్తుపెట్టుకోవాలి. పరమాత్మను ఆయన నన్నే శరణుజొచ్చుము, సర్వశక్తివంతుడను సర్వాధారుడను పరమాత్మను అయిన నన్నే శరణాగతి చెయ్యి అని కృష్ణ పరమాత్మ ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉంటే, కృష్ణుడు మాత్రమే దేవుడు అని చెప్పే వాళ్ళకి ఏమి తెలియదండి అంటారు కొందరు. నేనే దేవుడిని, ఇతరత్ర దేవతలు కూడా నా మీద ఆధారపడి ఉన్నారు, వాళ్ళందరి పోషణ భారం రక్షణ మొత్తం నేనే చూసుకుంటున్నాను అని పరమాత్ముడే భగవద్గీతలో ఎన్నో చోట్ల చెప్పాడు. తన దివ్య శరీరంలో విశ్వరూపంలో అందరి దేవతల్ని తనలో దర్శింపజేశాడు అర్జునుడికి. ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నా సరే భగవద్గీత ప్రచారం సాగడం కొందరికి ఇష్టం ఉండదు. కృష్ణారామ గోవింద అనుకుంటూ హరిభక్తి చేసుకోవడం కొందరికి ఇష్టం ఉండదు. కాబట్టి ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటారు, అవి పట్టించుకోకూడదు మనం. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తుడిని కావించెదను. పాపాలు పోవడానికి ఆ దీపాలు పెట్టండి, రెమెడీలు చేయండి, ఆ పరిహారాలు చేయండి, అక్కడ జపాలు చేయించుకోండి, ఇక్కడ మునకండి, ఆ గుడి చుట్టూ 50 సార్లు తిరిగిరండి, ఫలానా గుడికి డబ్బులు కట్టండి, ఫలానా మా గుళ్ళోనే ప్రపంచంలో ఎక్కడ లేని శక్తులు ఉన్నాయి, ఇలాంటివి ఏమి పరమాత్ముడు ఇక్కడ చెప్పడం లేదు. ఈయన చెప్తుంది ఒక్కటే, నేను సర్వశక్తిమంతుడును సర్వాధారుడును పరమాత్మను కాబట్టి నాకు శరణాగతి చేయి, సకల సమస్త కర్మలను, సమస్త కర్తవ్య కర్మలు, సమస్త ధర్మాలను కూడా నాకు సమర్పించి కృష్ణార్పణమని నాకు నమస్కరించి నన్ను శరణాగతి చేయి. నేను పరమాత్మను కాబట్టి నిన్ను రక్షిస్తాను, నీ పాపాలన్నిటినీ నేను తొలగిస్తాను, ఆ భారం నాదంటున్నాడు ఆయన. పైగా మనం చేసిన పాపాల కోసం చచ్చిపోవడం ఇవి కూడా, ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి హారర్ బాధాకరమైన సెంటిమెంట్ సీన్లు కూడా లేవు ఇక్కడ. నేను ఒకడు ఉన్నాను, కొండంత అండగా ఉన్నాను నేను, నువ్వు వచ్చి నన్ను శరణాగతి చేయి, చేసిన చేత నాకు సమర్పించు, మంచిగా చేయి నాకు సమర్పించు. నిన్న అన్ని రకాల దోషాల నుండి కాపాడుకోవాల్సింది నేను పాపాల నుండి చెప్తున్నాడు పరమాత్మ. నీవు శోకింపకము, నీవు బాధపడకయ్యా. వెన్ను తట్టి తలని మీరు భరోసా ఇస్తున్నాడు, నీవు బాధపడకు, ఏదో నేనే చేశాను, నేను చేయడం వల్ల ఈ దోషభూయిష్టం అవుతుందని ఒక బాధ నీకొద్దు. నువ్వు చేసిన ఇది నీ ధర్మం కదా, దీనిలో దోషం ఉన్నా సరే నీ ధర్మం కాబట్టి నువ్వు నిర్వర్తించు, ఫలితం నాకు అర్పించు, వచ్చి నాకు శరణాగతి చేయి, నా పాదాలు పట్టుకొని నమస్కరించు, కృష్ణార్పణమని చేసిందేదో నన్ను దలుచుకుంటూ చేయి, నాకు సమర్పించు, నేను రక్షిస్తా, నీ పాపాలు దోషాలకు సమూలంగా నేను తొలగిస్తా, నీవు శోకించకు, నువ్వు బాధపడకయ్యా, నేనే కర్తని అనుకొని అన్ని నీ నెత్తినేసుకుని నువ్వు బాధపడకని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో కొన్ని ప్రచారాలున్నా భగవంతుడు ఆయన కానీ దేవుడికి నీవు కానీ దండం పెట్టి పూజలు చేసి నీవు ప్రార్థించడం చేస్తే కాలు తెగాల్సిన చోట, కాలు పోవాల్సిన చోట ఏదో ఎదురు దెబ్బ కొట్టుకుంటుంది అనేసేసే ప్రచారాలు ఉన్నాయి. విషయం ఏంటంటే ఇదేదో లాజికల్గానే బాగానే ఉంది కదా అని చాలామంది దాన్ని గాఢంగా నమ్ముతున్నారు. అంటే పెద్ద ప్రాణం పోవాల్సిన స్థితి దేవుడిని నమ్ముకున్నావు కాబట్టి అదంతా తీసేసి ఏదో కొంచెం డేంజర్ రోగం పెట్టాడు. కాలు మొత్తం తీసేయాల్సిన స్థితి ఆయన నమ్ముకున్నావు కాబట్టి కాలుకి ఇంత దెబ్బే తగిలి అంతటితో ఆగింది. అది కూడా లేకపోతే నీవు బాగా పొగరెక్కి ప్రవర్తిస్తావు కాబట్టి దేవుడు నేను నీకు గుర్తు చేయడం కోసం ఆ కాస్త పెడతాడు. ఇలాంటి ప్రచారాలు జరుగుతున్నాయంటే అలాంటి ప్రచారాలు కూడా కంప్లీట్గా తప్పు. భగవంతుడు కాలు పోవాల్సిన చోట ఏదో గాయం తగిలేస్తాడు, అది కూడా ఉండదు. నువ్వు సర్వస్వ శరణాగతి చేస్తే సంపూర్ణంగా అన్ని పాపాల నుండి కంప్లీట్గా వాష్ చేసేస్తాడు. కొంచెం ఉంచుదాం వీడికి, లేదంటే వీడికి గుర్తుంటుంది కొంచెం గిచ్చుదాము వాడిని, తెగాల్సిన చోట గిచ్చూరుకుందాము, గిల్లూరుకుందాము, ఇది కూడా భగవంతుడు అనుకోడు. ఈ రుణమాఫీ పూర్తిగా జరుగుతుంది. భగవంతుడు ఎక్కడా ఈ మాట చెప్పలేడు. చెప్పాడని నిరూపించండి. వాడి ప్రాణాలు పోవాల్సింది, నేను నన్ను నమ్ముకున్నాడు కాబట్టి ఏదో కాస్త గాయమయ్యేలా చేశాను, రోగం వచ్చేలా చేశాను అని భగవంతుడు ఎక్కడైనా చెప్పినట్టు మీరు నిరూపించండి, నేను చర్చకు సిద్ధం. నీవు సర్వస్వ శరణాగతి చేస్తే భగవంతుడు నిన్ను సమూలంగా రక్షిస్తాడంతే. కాస్తుంచి రుణమాఫీ కాస్త చేసిన 80% చేసి కాస్తుంచి ఇట్లాంటివి ఏమీ జరగవు, గుర్తుపెట్టుకోండి. దీని గురించి మరలా ప్రత్యేకంగా కూడా మాట్లాడుకుందాం ఇంకొకసారి, కాస్త విస్తారంగా చెప్తాను అదే విషయం. కాబట్టి భగవంతుడు చెప్తున్నాడు, సమస్త ధర్మాలు సమస్త కర్మలు నాకు సమర్పించు, నీవు ప్రశాంతంగా ఉండు, సర్వశక్తిమంతుడును సర్వాధారుడును పరమాత్మను నాకు శరణాగతి చేయి, నేను అన్ని దోషాల పాపాలు సమూలంగా విముక్తిని కలిగించి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను, నీవు శోకింపకు అర్జున. ఈ మాట అర్జునుడికి చెప్తున్నాడు, మనందరికీ చెప్తున్నాడు. ఇది తెలుసుకుంటే మనం తరిస్తాం. దీన్ని భగవద్గీతలో చర్మశ్లోకం అంటారు. ఇది వైష్ణవ సాంప్రదాయంలో పరమ పవిత్రమైన మంత్రరాజము, చర్మశ్లోకం అంటారు దీన్ని. మేము దీన్ని ప్రతిరోజు సర్వకాల సర్వావస్థల యందు ఈ సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటూ ఉంటాం. మీరు కూడా కుదిరితే అనుసంధానం చేసుకోవచ్చు. నిత్యము ఈ శ్లోకాన్ని మనం స్మరించుకుంటూ ఉండొచ్చు. దానికి నియమాలు ఏమీ లేవు. ఈ శ్లోకాన్ని ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ ఉంటే భగవంతుడు మన ఎరుకలో ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా సంపూర్ణ రక్షణ భగవంతుడిని కలుగుతుంది. 80% కలిగి 10% 20% ఉంటే అవి ఏమీ జరగవు. కాబట్టి కుదరని వాళ్ళు చక్కగా ఈ లాభాన్ని పొందే ప్రయత్నం చేయండి. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.